ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు విశాఖ ఐ బిపి సెంచూరియన్ క్లబ్ సభ్యులు 10 లక్షల రూపాయల చెక్కును నేడు జిల్లా కలెక్టర్కు ఎమ్మెల్యే వెలగపూడి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా సెంచూరియన్ క్లబ్ అధ్యక్షులు విష్ణుమూర్తిరాజు, సెక్రటరీ శ్రీమంత్, కోశాధికారి రామోజు తదితరులు మీడియాతో మాట్లాడుతూ ప్రకృతి విపత్తులకు రాష్ట్రంలో ఏ చోట ప్రజలకు ఇబ్బంది కలిగినా సెంచూరియన్ క్లబ్ నుంచి ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందించడంలో ముందుంటామని తెలిపారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతతో తోటివారి కష్టంలో ఆదుకునేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ప్రకృతి ప్రకోపానికి నష్టపోయిన ప్రతి ఒక్కరూ తిరిగి యథాస్థితికి రావాలని భగవంతుని ప్రార్థిస్తున్నామని తెలిపారు.
సరే, హుద్హుద్ వచ్చినప్పుడు కానీ కరోనా టైంలో కానీ ఎప్పుడు ముందుండి సేవా కార్యక్రమం చేస్తూ ఉంటాము. అలాగే ఇప్పుడు విజయవాడ, గుంటూరు జిల్లాల్లో వచ్చిన ప్రళయానికి మా మెంబర్స్ అందరూ చలించిపోయి మా వంతు సేవా కార్యక్రమం చేయడానికి 10 లక్షల చెక్కుని కలెక్టర్ గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి పంపడానికి ప్రయత్నిస్తాం.
ఎప్పుడైనా మనకి క్రైసిస్ అనేది వచ్చినప్పుడు మా క్లబ్ మెంబర్లు అందరూ ముందుండి సహృదయంతో చాలా సహాయం చేస్తూ ఉంటారు. ఆ దిశలోనే మేము ఈరోజు ఓ 10 లక్షల చెక్ని కలెక్టర్ గారికి అందజేసి సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేయాల్సిందిగా, ఇదే కాకుండా ముందు ముందు ఇంకా పెద్ద అమౌంట్ కలెక్ట్ చేసి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇద్దామనే ఉద్దేశంతో ముందడుగేస్తున్నాము.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా అందరికీ ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. విజయవాడ నగరంలో పరిసర గ్రామాల్లో 4 రోజుల నుంచి దరిదాపు బుడమేరు ప్రాంతంలో ముంపుకు గురైనటువంటి విశాఖ నగరం నుంచి సెంచరీ క్లబ్కు చెందిన కమిటీ వారు అందరూ కూడా ఈరోజు 10,00,116 ముఖ్యమంత్రి సహాయ నిధికి కలెక్టర్ గారి దగ్గర అందించడం జరిగింది. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత 50-60 సంవత్సరాల్లో ఇంత బుడమేరు ఇంత ఫ్లో రావటం అనేది నాకు తెలిసి అయితే లేదు. ఇటువంటి విపత్తుని ఎదుర్కొనే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన 4 రోజుల నుంచి కలెక్టర్ ఆఫీసులోనే పడుకుని అన్ని సహాయ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చాలా వరకు ఆయనే ఉండి 24 గంటలు వాచ్ చేస్తూ మంత్రులు, ఎమ్మెల్యేలు, నారా లోకేష్ గారు అందరూ కూడా ఈ సహాయ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది.